ఏపీ రాజకీయాలు హస్తిన కేంద్రంగా వేగంగా మారుతున్నాయి. అధికార పార్టీ అధినేత జగన్, ప్రధాన ప్రతిపక్షం అధినేత chandrababu ఢిల్లీ పర్యటనలతో ఏపీ పాలిటిక్స్ హాట్ హాట్ గా మారాయి. అయితే ఢిల్లీ నుండి తిరిగి వచ్చిన ఇరువురు నేతలు సైలెన్స్ ని మెయింటైన్ చేయడంతో పార్టీలలో టెన్షన్ మొదలైంది. అసలు హస్తినలో ఏం జరుగుతుందా అన్న ఉత్కంఠ ఏపీ రాజకీయాల్లో కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు అందరి చూపు జనసేనాని ఢిల్లీ టూర్ పైనే ఉంది. పవన్ ఢిల్లీ పెద్దలను కలిస్తే తప్ప పొత్తులపై ఓ క్లారిటీ వచ్చేలా కనిపించడం లేదు. దీంతో ఇక రంగంలోకి దిగాల్సిన టైం వచ్చిందని పవన్ భావిస్తున్నారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Delhi వెళ్లి కేంద్ర పెద్దలను కలిసిన chandrababu ఎన్డీఏలో చేరమని బీజేపీ ఆహ్వానించిందని చెబుతున్నారు. అలాగే ప్రధానిని కలిసిన ఏపీ సీఎం జగన్ నిధుల కోసమే ఢిల్లీ వెళ్లారని వైసీపీ చెబుతోంది. ఇలా ఎవరికి వారు తమ ఎజెండాను ప్రకటిస్తున్నారు. ఇక 2-3 రోజుల్లో Janasena అధినేత Pawan Kalyan కూడా హస్తిన బాట పట్టనున్నారు. తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీలు కలిసి ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేయనున్న సంగతి తెలిసిందే. మధ్యలో భారతీయ జనతా పార్టీ కూడా వీరి పొత్తులో ఆల్మోస్ట్ భాగం అయిపోయిందనే చెప్పాలి. సీట్ల సర్దుబాటు కూడా జరిగిపోయినట్లే అని తెలుస్తోంది. కాకపోతే అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఈ విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీనే. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే Janasena ఓ రకంగా టీడీపీని దాటేసినట్లే అనిపిస్తోంది. టీడీపీ కంటే Janasena చిన్నది, ఏపీలో పెద్దగా సీట్లు గెలవని పార్టీ. అలాంటప్పుడు టీడీపీ అధినేత chandrababu నాయుడు చెప్పినట్లే janasenani pawan kalyan వినాలి. అలానే వింటూ వస్తున్నారు కూడా. పొత్తు ధర్మం ప్రకారం ఎలా చెప్తే అలా విని నడుచుకుంటున్నారు. ఎందుకన్నా నిన్ను నువ్వు తగ్గించుకున్నావు అని జనసైనికులు అడుగుతున్నా ఏపీ బాగుండాలి, వైసీపీ దిగిపోవాలి అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి అంటున్నారు. అయితే జాతీయ సర్వేల ప్రకారం ఏపీలో గెలవాలి అంటే ఏ పార్టీకైనా Janasena అవసరం తప్పదని కుండబద్దలు కొట్టాయి. పొత్తులున్నా లేకపోయినా జనసేనకు వచ్చే నష్టం పెద్దగా లేదు. కానీ Janasena పొత్తు ప్రభావం టీడీపీ, వైసీపీలపైనే పడుతుంది. Janasena ఒంటరిగా పోటీ చేస్తే ప్రధాన ప్రతిపక్షానికి నష్టం తప్పదు. అలానే పొత్తుతో వెళ్తే అధికార పార్టీకి తిప్పలు తప్పవు. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రావాలనేది అంతా Janasena చేతుల్లోనే ఉందని జాతీయ సర్వేలు సైతం చెబుతున్నమాట.
ప్రస్తుత పరిస్థితుల్లో జనసేనాని గట్టిగా పట్టుబడితే ఇంకా సీట్లు పెరిగే ఛాన్స్ ఉంది. అయితే ఎన్ని సీట్లలో పోటీ చేస్తామన్నది ముఖ్యం కాదు, పోటీ చేసిన సీట్లన్నింటిలోనూ గెలవాలన్నదే ముఖ్యమని జనసేనాని అంటున్నారు. ఆ లెక్కన 68 సీట్ల వరకు Janasena ఖచ్చితంగా గెలవాలన్నది ఓ అంచనా. ఈ విషయమై టీడీపీ కూడా ఓ ఖచ్చితమైన అవగాహనతో ఉంది. అయితే బీజేపీ కూడా పొత్తులోకి వస్తుందనే వార్తల నేపథ్యంలో జనసేనకు 38 నుంచి 45 మధ్య సీట్లు ఇస్తే ఫిగర్ మంచిదని విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. అయితే ఎన్ని సీట్లలో పోటీ చేసినా స్ట్రైక్ రేట్ 98% ఉండాలని పవన్ ఆశిస్తున్నారు. అందుకు తగ్గ వ్యూహంతో జనసేనాని ఉన్నారు. అభ్యర్థులు దాదాపు సిద్ధమే. ఇంకా అధికార వైసీపీ నుంచి చేరికలున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి అడుగు ఆచితూచి వేయాల్సిందే. అందుకే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తనకు తెలుసంటున్నారు Janasena అధినేత.